tirumala ghat రోడ్లో ద్విచక్ర వాహనాలపై టీటీడీ అధికారులు ఆంక్షలు విధించారు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే టూ వీలర్ వెహికల్స్ ను అనుమతించనున్నారు. ఈ మేరకు డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ ఆంక్షలు విధించింది. నేటి నుంచి సెప్టెంబర్ 30 వరకు కొత్త నిబంధనలు అమల్లో ఉండనున్నాయి. గతంలో ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11:30 వరకు బైక్లకు అనుమతిచ్చేవారు. అయితే వన్యప్రాణుల కలయిక సీజన్ కావడంతో చిరుత పులులు ఘాట్ రోడ్డుపైకి వచ్చే అవకాశం ఉండటంతో ఆ మేరకు ఫారెస్ట్ అధికారులు ఆంక్షలు విధించారు. రైట్, ఇక తిరుమల ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలపై టీటీడీ అధికారులైతే కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. ఇక ఈ ఆంక్షలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు. మురళి, చెప్పండి.
Good afternoon Deepti. ఇప్పుడు మనం తిరుమలకు వెళ్ళేటువంటి మొదటి ఘాట్ రోడ్లో ఉన్నాం. సో ఈ ఘాట్ రోడ్డు చూసినట్టయితే వాహనాలన్నీ కూడా ఈ ఘాట్ రోడ్డు మీదుగానే వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తుంటారు ప్రయాణికులందరూ కూడా. ప్రధానంగా ఈ ఘాట్ రోడ్లో వెళ్తున్నటువంటి సమయంలో 2 days back జరిగినటువంటి రోడ్ యాక్సిడెంట్ ఒక కారణం అయితే, మరోవైపు వన్యప్రాణులంతా కూడా మీటింగ్ సీజన్. సో దాని బ్రీడింగ్ టైంలో ఉన్నటప్పుడు అవి వెహికల్స్ కూడా అడ్డం రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్న వాహనదారులకు అందరికీ కూడా ఈ చిరుతపులులు కనిపించడం, అలాగే ఎలుగుబంట్లు కానీ జింకలు, ఇతర వన్యప్రాణులన్నీ కూడా విరివిగా కనిపిస్తుంటాయి. తిరుమల క్షేత్రం అభయారణ్యంలో ఉండడం కారణంగా ప్రత్యేకించి ఇక్కడ వాహనాలకన్నీ కూడా వాటికి అడ్డొస్తేటువంటి ఒక ప్రయత్నాలు జరుగుతుంటాయి. సో దిగువ ఘాట్ రోడ్లో కూడా చూసుకుంటే దిగువ ఘాట్ రోడ్లో కూడా అలాంటి పరిస్థితే ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పదవీ బాధ్యతలు తీసుకున్న శ్యామలరావు, అలాగే అడిషనల్ ఈవోగా బాధ్యతలు తీసుకున్న వెంకయ్య చౌదరి గారు కూడా ఇమీడియట్ గా దీన్ని వన్యప్రాణుల్ని సంరక్షించాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ రోజు నుంచి మార్నింగ్ 6 o'clock నుంచి నైట్ 9 o'clock వరకు మాత్రమే ద్విచక్ర వాహనాలను అనుమతిస్తున్నారు. ప్రత్యేకించి చూస్తే ఇక్కడ వాహనాలన్నింటినీ కూడా సెక్యూర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో అంటే ఎవరిపైన దాడి చేయకూడదు. అంటే గతంలో చూస్తే లక్షిత అనేటువంటి ఒక చిన్నారిపై నడక మార్గంలో వెళ్తున్నటువంటి సమయంలో ఆ అమ్మ చిన్న పాపని చంపినటువంటి ఒక పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకూడదు అన్నటువంటి నేపథ్యంతో ఇవాళ అడిషనల్ ఈవోగా ఉన్నటువంటి వెంకయ్య చౌదరి గారు కూడా దీనిపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పారు. అలాగే దీనిపైన ఒక తరువుగా ఒక కోఆర్డినేషన్ కమిటీ కూడా నిన్న సాయంత్రం తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ లో దీనిపై ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. సో సమావేశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత దీనిపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నారు. అంటే ఈవేళ మండే నుంచి 12th నుంచి కూడా దీనిపైన యాక్షన్ తీసుకున్నారు. అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ ఆంక్షలు ద్విచక్ర వాహనదారులకు సెప్టెంబర్ 30వ తారీఖు వరకు కూడా ఈ ఆంక్షలు కొనసాగుతున్నాయి. డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ గా ఉన్నటువంటి అటవీ శాఖ అధికారి కూడా దీనిపైన స్పష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. సో వాహనదారులందరూ కూడా పూర్తి స్థాయిలో టీటీడీకి సపోర్ట్ చేయాలా ఈ విషయంలో. ఎందుకంటే ఈవినింగ్ వెళుతున్నటువంటి వారు కానీ మార్నింగ్ వెళ్తున్నటువంటి వారు కానీ బిట్వీన్ నైట్ 9 o'clock నుంచి ఎర్లీ మార్నింగ్ 6 o'clock వరకు కూడా ఎవరు కూడా అప్ ఘాట్ రోడ్లో కానీ డౌన్ ఘాట్ రోడ్లో కానీ ట్రావెల్ చేయకూడదు. ఎందుకంటే ఈ వన్యప్రాణుల్ని సంరక్షించుకోవాల్సినటువంటి కనీస బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది కాబట్టి ఇలాంటి సిస్టమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో అటు వెహికల్స్ వన్యప్రాణుల పైన దాడి చేయకూడదు, అదేవిధంగా వన్యప్రాణులు కూడా భక్తుల పైన దాడి చేయకూడదు అనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతో దాని mating time and breeding time ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అవర్. ఎర్లీ అవర్స్ లో అంటే లేట్ నైట్స్ లో జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియలో వాటికి కూడా ఫ్రీ హ్యాండ్స్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో అంటే అటవీ చట్టం చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాయి దీనిపైన. సో తిరుమల వంటి క్షేత్రానికి వెళ్ళేటువంటి నడక మార్గం భక్తులైనా లేదంటే ద్విచక్ర వాహనదారులైనా కానీ దీనిపైన ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో భక్తుల పైన విరివిగా ఈ చిరుతపులులు దాడి చేస్తున్నటువంటి నేపథ్యంతో అప్రమత్తమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నిన్న రాత్రి కూడా దిగువ ఘాట్ రోడ్లో వెళ్తున్నటువంటి కొంతమంది భక్తులకి కనిపించింది అన్నటువంటి అంశాలను తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ అధికారులకి అదేవిధంగా అటవీ శాఖ అధికారులకి సమాచారాన్ని చేరవేయడంతో అప్రమత్తమై ఈ రోజు నుంచే ఇంప్లిమెంటేషన్ కూడా తీసుకొచ్చారు. సో మార్నింగ్ 6 o'clock నుంచి నైట్ 9 o'clock వరకు వెహికల్స్ ని అవాయిడ్ చేయబోతున్నారు.
Right Murali, thanks for the updates.